Praise the Lord. ఈరోజు మనందరం ఎంతో ఆనందంగా జరుపుకునే బాలల దినోత్సవం అంటే చిల్డ్రన్స్ డే. ఈ రోజు ప్రతి చిన్నారి ముఖంలో చిరునవ్వు తెప్పించే రోజు. కాని ఈ రోజు మనం బైబిల్లో పిల్లల గురించి దేవుడు చెప్పిన అద్భుతమైన మాటలను కూడా తెలుసుకుందాం. రెడీనా పిల్లలు? Let's begin this blessed journey. బైబిల్లో బాలల ప్రాముఖ్యత గురించి ఈ విధంగా ఉన్నది. మత్తయి సువార్త పంతొమ్మిది పద్నాలుగులో పిల్లలను నా దగ్గరికి రానీయుడి, ఎందుకంటే పరలోక రాజ్యము అటువంటి వారిది. ఈ వాక్యం ద్వారా యేసు చెప్పినది ఎంత గొప్ప సందేశమో! చిన్నారి మనసు పవిత్రం, పాపరహితం. దేవుడు మనం కూడా అటువంటి హృదయం కలిగి ఉండాలని కోరుతున్నాడు. చిన్నారి మనసు అంటే ప్రేమ, క్షమ, నిర్దోషిత్వంతో నిండి ఉంటుంది. ఈరోజు మనం ఆ హృదయాన్ని మళ్లీ మన జీవితంలోకి తీసుకురావాలి. పిల్లల పట్ల ప్రేమ చూపిన యేసు కథ గురించి ఈ విధంగా ఉన్నది. ఒకసారి యేసు ప్రసంగిస్తుండగా చాలామంది పెద్దలు, మత పెద్దలు ఆయన దగ్గరికి వచ్చారు. కాని కొన్ని తల్లిదండ్రులు తమ పిల్లలతో కలిసి ఆయన ఆశీర్వాదం పొందడానికి వచ్చినప్పుడు శిష్యులు వారిని ఆపేశారు. అప్పుడు యేసు చెప్పిన మాటే, పిల్లలను నా దగ్గరికి రానీయుడి. అంతటి ప్రేమ, దయ, ఆప్యాయత ఈ మాటలో ఉంది. మన సమాజంలో కూడా ఈ ప్రేమ చూపించే తల్లిదండ్రులు, గురువులు, పెద్దలు ఎక్కువ కావాలి. పిల్లల జీవితంలో దేవుని ఆశీర్వాదం గురించి ఈ విధంగా ఉన్నది. కీర్తనలు నూట ఇరవై ఏడు మూడులో చెప్పినట్లు పిల్లలు యెహోవా నుండి వచ్చే వారసత్వము. ప్రతి చిన్నారి దేవుని వరం, ప్రతి బిడ్డ దేవుని చేతుల నుండి వచ్చిన ఒక బహుమానం అని ఈ వాక్యం మనకు చెబుతుంది. అందుకే పిల్లల మీద కోపం, గద్దింపులు కంటే ప్రేమ, దిశి, మార్గదర్శనం అవసరం. పిల్లలకు ఆధ్యాత్మిక పాఠాలు నేర్పడం. సామెతలు ఇరవై రెండు ఆరులో బాలుడు నడవవలసిన మార్గంలో నడిపించుము, వృద్ధుడైనప్పుడు కూడా అతడు దానిని విడువడు. ఇది దేవుని అత్యంత అందమైన సలహా. పిల్లలకి చిన్న వయసులోనే ప్రార్థన, కృతజ్ఞత, సహనం నేర్పితే వారు జీవితమంతా దేవునితో ఉండగలరు. పిల్లల పట్ల మన బాధ్యత ఎలా ఉండాలి? ప్రతి తల్లిదండ్రి గురువు, సంఘసభ్యుడు ఒక చిన్నారి ఎదుగుదలలో భాగస్వామి కావాలి. మనం పిల్లలకి మంచి వాతావరణం, ఆధ్యాత్మిక ఆలోచనలు, ప్రేమతో కూడిన ప్రోత్సాహం ఇవ్వాలి. ఇప్పుడు మనం చిన్నపిల్లలందరి కోసం ఒక హృదయపూర్వక ప్రార్థన చేద్దాం. ప్రియమైన దేవా, ఈ ప్రపంచంలోని ప్రతి చిన్నారిని నీ ఆశీర్వాదంతో కాపాడుము. వారికి జ్ఞానం, ఆరోగ్యం, సంతోషం, నీ మార్గదర్శకత్వం కలుగజేయుము. వారు నీ కాంతిలో జీవించగలుగునట్లు చేయుము. ఈ రోజు మనం బైబిల్లో పిల్లలపై దేవుడు చెప్పిన అద్భుతమైన వాక్యాలను తెలుసుకున్నాం. ఈ బాలల దినోత్సవం సందర్భంగా ప్రతి తల్లిదండ్రి, ప్రతి గురువు, ప్రతి మిత్రుడు ఒక చిన్నారి జీవితంలో వెలుగు కిరణం కావాలి అని ఆశిద్దాం. ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమెన్.
Happy Children's Day to all our dear kids. God bless you abundantly.